ఉండలేమయ్యా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఒక్కడే.
హల్లెలూయా. యేసయ్య నామమునకే మహిమ కలుగును గాక. ఓకే. ప్రాంతం నుంచి చేరి వచ్చినటువంటి విశ్వాసులు అనేక మంది మరి ఎంతో ప్రయాసపడి ఇస్తూ అనేకమైన సేవలు అందిస్తూ ముఖ్యంగా దైవ సేవకులకు, క్రైస్తవులకు ఎంతగానో సహకారులుగా ఉంటూ.
ముందుగా అందరికీ నమస్కారం. వేదిక అలంకరించిన పాల్ జోసెఫ్ గారికి, డానియల్ గారికి, బుగ్గన్నకి, సూర్య గారికి, నాగేంద్రన్నకి, ఇక్కడ వచ్చిన మా గెస్ట్ అందరికీ, భక్తులకి అందరికీ నమస్కారం. నేను బుగ్గన్నలా మాట్లాడలేను. బుగ్గన్న యాక్చువల్గా ఎక్కడ కాదు, యాజ్ ప్రీచర్ ఎక్కడ ఉండాలి. మీరు ఏ బ్రదర్ అనిల్ కుమార్ లాగా పక్కన ఇంగ్లీష్ లో చెప్తుంటే మీరు తెలుగులో చెప్తూ ఉండాలి. మీకు అందరికి తెలుసు, ఇక్కడ వీళ్ళందరూ కన్వర్ట్ అయిన డానియల్ స్టోరీ కూడా చెప్తుండే బుగ్గన్న. మన పర్పస్ ఏమి, మనం బైబిల్ చదివే పర్పస్ ఏమంటే, మనం బైబిల్ ఊక స్వార్థలు కూర్చోవడం వల్ల ఉపయోగం లేదు. మన బైబిల్ ని ఫాలో కావాలి, బైబిల్ టీచింగ్స్ ని ఫాలో కావాలి. మనం జస్ట్ కూర్చుంటే మనకి మనకేం రాదు. మీరు మీరు నేర్చుకోండి, మీరు బైబిల్ని ఇంగ్లీష్ లో చదవండి అని పిల్లలకు చెప్తూ ఉంటారు. మాకు చిన్నప్పటి నుంచి పిల్లలకి ఇంటికి అరబిక్ నేర్పించడానికి ఒక మౌలానా వస్తాడు, వచ్చి మాకు అరబిక్ నేర్పిస్తూ ఉంటారు. చిన్న పిల్లల నుంచి మేము ఖురాన్ మొత్తం కంప్లీట్ చేసేంత వరకు మనకు వస్తారు, మాకు వచ్చి పిలిపి చదివిస్తూ ఉంటారు. మీరు కూడా అలా ప్రతి పిల్లోడికి మీరు మీ యాజ్ ఎ క్రిస్టియన్ మీరు బైబుల్ కంపల్సరీ నేర్చుకోవాలి. నేను పీపుల్ పిల్లలకి అడ్వైజ్ చేసా చేద్దామంటే మీరు కంపల్సరీగా మీరు పిల్లలకి ఇంగ్లీష్ లో నేర్చుకోండి బైబుల్ని. బైబుల్ ఇంగ్లీష్ లో నేర్చుకుంటే మీకు సబ్జెక్ట్ సబ్జెక్ట్ ఉంటుంది, ప్లస్ మీకు ఆ లాంగ్వేజ్ మీద పట్టు కూడా ఉంటది. దానియల్ స్టోరీ కూడా చెప్పారు, ఏదో ఎక్కడో ఉండే ఏదో చేస్తూ ఏమేమో చేస్తుండే కానీ బైబుల్ని ఫాలో చేసి మారారని. అలా మీరు కూడా ఫాలో చేసి మీరందరూ మారాలి. మీరందరూ చూడండి, బైబుల్లో బైబుల్లో ఏం చెప్పిందో మీకు బాగా తెలుసు. మీరు వీళ్ళ ఎన్ని రోజులని చెప్తారు, వచ్చి చెప్తారు సువార్త, కానీ మీరు డైలీ చదవాలి బైబుల్ని. జీసస్ జీసస్ క్రైస్ట్ ఏం చెప్పారు అది ఫాలో చేయాలి. పక్కని పక్కనోని ప్రేమించమన్నారు, అది మీరు చేయాలి.
మీరు మనం మనం ఎప్పుడూ కొట్లాట పెట్టుకోకూడదు. పక్కన వాళ్ళతో వీళ్ళతో ఎప్పుడు పెట్లాడుకో పెట్టుకోకూడదు. పక్కన వాడిని ప్రేమించుకున్నారు, మీరు అందరు ప్రేమించాలి. మీ పక్కన హిందువులు ఉండొచ్చు, ముస్లిమ్స్ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, మీరు అందరినీ ప్రేమించాలి. మీ బైబుల్ నమ్ముకునేవారు, మీరు మీరు జీసస్ చెప్పినట్టు మీరు ఫాలో కావాలి. మీరు అందరూ అందరినీ ప్రేమించాలి. మీరు ఎప్పుడు ఏ గొడవలో పోకూడదు. మీరు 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 ఇది చేస్తేనే మీరు స్వర్గాన్ని పోతారు. మీకు తెలుసు, మీ మీకన్నా నాకన్నా ఎక్కువ మీకు బాగా తెలుసు. అందుకే మీకు మీరు పాస్టర్ గారు మీరు ఇందరు చెప్పినట్టు మీరు బైబిల్ని ఫాలో కాండి, మాకు కూడా టీచింగ్ చెప్పండి. ఇంకోటి చెప్తున్నా, అదే ఇప్పుడే చెప్పాను, ఇక్కడ ఒక కమ్యూనిటీ హాల్ ని ఏర్పాటు చేస్తున్నాం సార్ నంద్యాలలో. క్రిస్టియన్స్ ఇప్పుడే శాంక్షన్ చేసాం కమ్యూనిటీ హాల్ ని. ప్లస్ ఇక్కడ ఒక బరియల్ గ్రౌండ్ ని కూడా శాంక్షన్ చేసాం. బరియల్ గ్రౌండ్ పని కూడా నెక్స్ట్ మంత్ పాజిటివ్ గా నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేస్తూ ఉన్నాము. ఇది ఎప్పుడో కావాల్సింది. సరే, మా మా డిలే కానీ ఆఫీసర్ల డిలే కానీ చాలా జరిగాయి. కానీ నెక్స్ట్ మంత్ డెఫినెట్ గా బుగ్గన్నతోనే ఆ పని చేపిస్తున్నాను. బా- ఇక్కడే బరియల్ గ్రౌండ్ కి ల్యాండ్ కూడా ఎప్పటి నుంచో ఉంది, కానీ ఇక్కడ చాలా కష్టపడి పాపం ఈ టౌన్ కి పోవాల్సి వస్తుంది బరీ చేయడానికి. ఆ అవసరం లేకుండా ఇక్కడే బరియల్ గ్రౌండ్ ని శాంక్షన్ చేశాను. ప్లస్ ఇక్కడ కూడా మీరు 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 మీకు క్రిస్టియన్ స్కూల్స్ ఉన్నాయో లేవో నాకు ఐడియా లేదు, కానీ బుగ్గన్న చెప్తున్నాను, మీరు యాక్చువల్ గా ఒక క్రిస్టియన్ స్కూల్ ని స్టార్ట్ చేయాలి. యాజ్ బైబుల్ స్టడీని చెప్పేటట్టు ఒక స్టార్ట్ చేయాలి ఇక్కడ. బుగ్గన్న కానీ మీ పెద్దలందరూ కలిసి పాస్టర్లందరి మీరు ముందు వచ్చి మీరు స్టార్ట్ చేయాలి. మాకు చూడండి, మీరు ఇక్కడ ఇక్కడ మద్రసాలు ఉన్నాయి, మీరు కొంచెం పోతే మద్రసాలు ఉన్నాయి, చాలా మద్రసా ఉంటాయి, సందు సందుకు ఒక మద్రసా ఉంటాయి. ఇక్కడే మొన్న ఇంకో మద్రసా స్టార్ట్ చేసాం. మీరు మీరు ముందు వచ్చి మీరు చేయాలి అది. మీరు మీరు డబ్బులు పెట్టి మీరు నేర్పియాలి. దాంతోనే మీకు క్రిస్- క్రిస్టియానిటీ పట్ల కానీ బైబిల్ పట్ల కానీ మీకు నమ్మకం బాగా గట్టిగా పుడుతుంది, గట్టిగా అవుతుంది. ఇంకా కన్వర్జన్ కూడా మాట్లాడుతున్నాం. మేము కూడా మేమందరం కూడా కన్వర్ట్ అయినాం. ఇప్పుడు మేము ఎప్పుడు అయ్యాము, మీరు ఇప్పుడు అయ్యారు. మీరు ఒక దేవుణ్ణి నమ్ముకొని మీరు కన్వర్ట్ అయినారు. మేము ఎలా మా దేవుణ్ణి నమ్ముకొని మేము కన్వర్ట్ అయిన వాళ్ళమే. మనం మీ మీ మనకు అన్న అందరికి తెలుసు మనం ఎందుకు కన్వర్ట్ అయ్యాము. అక్కడ వాళ్ళు రానియలే, అందుకు మనం ఇక్కడ కన్వర్ట్ అయ్యాము. ఇక్కడ ఇంత ఇంత స్వేచ్ఛ ఉంది మీకు. ఆ స్వేచ్ఛని మీరు మీ ఆ స్వేచ్ఛతో మీరు మీ- మీరు ఎప్పుడు గిల్టీ కాదు, మేము ఏం లేవు, మేము తక్కువ వాళ్ళము కానీ ఎప్పుడు ఫీల్ కాకూడదు. మేము చాలా మందిలో చూసాం ఈ క్రిస్టియన్స్ కానీ మాలో దీంట్లో చాలా దాంట్లో ఎస్సీలు ఉంటారు, ఎస్సీలు ఉంటారు. ఎస్సీలు ఫస్ట్ సెల్ఫ్ సింపతి చేస్తాం, మేము తక్కువ ఉన్నాం తక్కువ ఉన్నాం కాదు, మీరు ఎవరికి తక్కువ కాదు. మనకి అంబేద్కర్ ఇచ్చిన కాన్స్టిట్యూషన్ చెప్తుంది, మనం ఎవ్వరికి తక్కువ కాదు, మన అందరితో అందరు అందరికన్నా ఎక్కువ ఉన్న వాళ్ళం, అందరికీ ఫాలో అయ్యాం. అందుకే మనం బ- జీసస్ క్రైస్ట్ ని ఫాలో చేస్తాం. జీసస్ క్రైస్ట్ అందరినీ ఒక్కనే చూసింది కాబట్టి మనం బైబుల్ ని ఫాలో అవుతున్నాం. అందుకే మీరందరూ మీరందరూ మీరందరినీ మీరందరూ బాగా చదవండి, బైబుల్ ని ఫాలో కాక మీ బైబుల్ చదవండి, డైలీ చదవండి. మీరు కూడా మీ పాస్టర్లు అందరూ ఇక్కడ వచ్చి తెలుగులో కాకుండా ఇంగ్లీష్ లో నేర్పియండి బైబుల్ ని. పాప ప- పిల్లలందరూ బాగా పైకి వస్తారని కోరుకుంటూ నాకు ఇక్కడ ఆహ్వానించినందుకు చాలా కృతజ్ఞతలు. Thank you, నమస్కారం.
రాజమండ్రి నుంచి వచ్చిన టీం యూత్ చక్కటి పాట పాడారు, అద్భుతం. మీకు కూడా ప్రభు వందనాలు. అందరం గట్టిగా చప్పట్లు కొడదాం, ఎందుకంటే చాలా అదే కొత్త మాకు అలా కనపడుతున్నాయి. ఏందబ్బా వైఎస్ఆర్లో ఇంతమంది బిలీవర్స్ ఉన్నారంటే ఉన్నారు, కానీ ఆటోమేటిక్ అందరు నేను కనుక్కుంటా. వీళ్ళు కొత్తలో నాకు ఐడియా చక్కటి స్వరం, మంచి మాధుర్యంతో మీరు పాట పాడారు, దేవుని కృప. అలాగే దైవజనుల వయసు దాదాపు డెబ్బై ఐదేళ్ళ వరకు ఉన్నట్టుంది. అయ్యగారు ఈ వయసులో రాజమండ్రి దూరం నుంచి మన దగ్గరికి వచ్చి అద్భుతమైన సేవ చేస్తున్నాడంటే అయ్యగారికి మా యొక్క పాదాభివందనాలు అయ్యా మీకు. ఈ వయసులో ఎక్కడో ఏసీ తీసుకొని మంచిగా ఇంట్లో ఉండాల్సిన దైవజనుడు మా అన్యజనుల మధ్యకు, అంటే మన మధ్యకు, మా స్లమ్ ఏరియాకు, మా వైఎస్ఆర్కు, మన నంద్యాలకు రావడం ఎంతో గొప్ప విషయమయ్యా. మీరు కూడా మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని మీ ప్రార్థనలో, ఎందుకంటే మా మంత్రివర్యులు ఎన్ఎండి ఫారూక్ సార్ గారు వాళ్ళ కుమారులు అహర్నిశలు నంద్యాల కోసం కష్టపడి ఇంప్రూవ్మెంట్ యాక్ట్ తీసుకొస్తున్నారు. చూడు, ఈ టైంలో వారు కూడా పడుకోవాల్సిన టైంలో మన దగ్గరికి వచ్చారంటే అదే గొప్ప, అదే దేవుని కృప, అదే మీ ప్రార్థన దయ. ఎందుకంటే చాలా ఇంప్రూవ్మెంట్ యాక్ట్ తీసుకొచ్చారు. ఇప్పుడే చెప్పారు అన్నగారు, మళ్ళా ఒక వంద కోట్ల నంద్యాలకు వచ్చిందన్నా మీకు వైఎస్ఆర్కి ఎంత కావాలని. అది మనకు కావాల్సింది. వైఎస్ఆర్ రోడ్డు ఊరుగా సరిగా ఉండేది కాదు. వైఎస్ఆర్ రావాలని నీళ్లు బురద. ఇప్పుడు మీకు చూసినారు, మంచి బీటీ రోడ్డు మనకి వేశారు, అక్కడక్కడ సిమెంట్ రోడ్లు, డ్రైన్స్ డ్రైన్స్ మొత్తం పెట్టాలని చెప్తున్నాడు. ఇప్పుడే గట్టిగా సపోర్ట్లు కొడదాం. అన్నగారు ఇప్పుడే చెప్పారు, వైఎస్ఆర్ లో ప్రతి ఏరియా, ప్రతి ప్రాంతం డ్రైన్స్, సీసీ రోడ్లు వేయబడతాయి. ఇప్పుడే కమ్యూనిటీ హాల్ ఒకటి శాంక్షన్ అయింది నంద్యాలకు, అది కూడా చూపించాను. ఆ కమ్యూనిటీ హాల్కి స్థలం లేదు, కానీ అయ్యా మన వైఎస్ఆర్ లో పెట్టంటే మళ్ళీ కోపడతాడని నేను చెప్పలే. ఆ స్థలం దొరకదు నాకు తెలుసు టౌన్ లో, అది మనకే వస్తుంది. మీరందరూ ప్రార్థన చేయండి. ఎందుకంటే అన్ని మతాల కోసం, కులాల కోసం యేసు ప్రభు రాలే, యావత్తు ప్రపంచం కోసం భూలోకానికి వచ్చారు. కాబట్టి ఆయన మనం అందరం ఆస్వాదిస్తున్నాం. అందరికీ వెరీ వెరీ thanks. ముఖ్యంగా మమ్మల్ని ఆహ్వానించిన బాలజోసఫ్ గారు చాలా దీనుడు, సౌమ్యుడు, ఎప్పుడు వైట్ అండ్ వైట్ వేసుకుని ఉంటాడు. మాట చాతుర్యం కూడా చాలా బాగుంటది అయ్యేది. ఎందుకంటే ఒక హిందూ కులం నుంచి వచ్చినారు కాబట్టి ఆ కాన్సెప్ట్ వేరే ఉంటుంది. ఎందుకంటే నేను కూడా హిందూ నుంచి వచ్చిన వాడిని కాబట్టి అయ్యా చాలా సంతోషం మమ్మల్ని పిలిచినందుకు. అలాగే Danny, this is a believer, where is Danny? ఈయన ఒకప్పుడు మంచి సౌండ్ మనిషి, అంటే నాలక్క డాన్, అన్ని విషయాల్లో ఎక్కువ అన్ని అదే అపరిశుద్ధ కార్యక్రమాలు చేసేవాడు, అంటే తెలియని పరిస్థితిలో. ఈ రోజు ఆయన పరిశుద్ధంగా బైబిల్ ట్రైనింగ్ పొంది ఇంకా కొంతమందికి బైబిల్ ట్రైనింగ్ తయారు చేసి తనతో పాటు కొంతమంది యువకులను తయారు చేసినాడు. అంతేకాక ఇంత చక్కటి వాతావరణంలో చక్కటి మీటింగ్ కండక్ట్ చేసినందుకు ఆయనకు కూడా నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈ చక్కటి అవకాశం ఇచ్చిన అందరికీ ప్రభుపేట వందనాలు తెలియపరుచుకుంటున్నాను. ఎందుకంటే దేవుడు రాకడ సమీపమైనది, అది అందరికీ తెలిసిన విషయమే. ఏ నిమిషానికి ఏం జరుగునో అందుకోసం ఉన్నన్నాళ్ళు కొద్ది రోజుల నా మానవత్వ దృక్పథంతో బతకాలి. ముఖ్యంగా ప్రభువును ఆరాధించాలి, అదే ముఖ్యంగా తెలుసుకోండి. చూడు, అవ్వ డెబ్బై ఏళ్ళ వయసులో పాపం ఎంత బాగా సువార్త ఉంటుందో, అది కావాల్సింది మనకు. ఎందుకంటే యూత్, ఓల్డ్ ఏజ్ వాళ్ళు, యవనస్తులు అందరింటేనే అది సువార్త కూడికలు. ఎందుకంటే యూత్ చాలా మంది ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు? సినిమా థియేటర్లలో, టీ కొట్లలో ఉంటున్నారు. కానీ ఆ యూత్ ఇక్కడ ఉందంటే అదే గొప్ప దేవుడు ఇచ్చిన వరం. అందుకు యూత్ కోసం అందరూ ప్రార్థన చేయండి. ఈ అవకాశం వచ్చిన పెద్దలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి. నేను కూడా యేసుప్రభుని నమ్ముకున్నా, అందుకు కొన్ని చెప్పాల్సిన విషయాలు వచ్చింది. అయ్యా, నా పేరు తాటికొండ బుగ్గరాముడు అలియాస్ యేసు దాసు, మాది స్లమ్ ఏరియా నారాయణపురం. అయితే మన మినిస్టర్ సార్ దయ వల్ల వాళ్ళ కుమారుడు ఇక్కడనే ఉన్నాను వైఎస్ఆర్లోనే. మీరు నా గురించి నా కుటుంబం ప్రార్థన చేయండి. మీ డైరీలో రాసుకుంటే మర్చిపోతావు పేరు, నువ్వు రాసుకుంటే నేను నమ్ముతా.
ఆ శాఖ అధికారుల ద్వారా దేవుడు కూడా అక్కడ మినిస్టర్ గారు వచ్చి పిల్లలు చక్కగా వాక్యం విని, అండమానంలో ప్రియ దేవుని మినిస్టర్ గారు కూడా దేవుని యొక్క వాక్యం విని చక్కటి మాటలను తెలియజేశారు.